Hello అందరికీ, welcome back to our channel Amulya'sworld. ఈరోజు మా గల్లీలో వినాయకుడికి పూజ చేపిస్తున్నాం. ఇంకా అట్లానే పక్కన కూడా వేరే వినాయకుడు అని పెట్టిర్రు, అక్కడికి కూడా ప్రసాదం పంపిద్దామని అన్నీ ప్రిపేర్ చేస్తున్నాం. మా అత్తమ్మ పండు పులుసు పెట్టి పులిహోరకైతే రెడీ చేసింది. ఇప్పుడు పులిహోర కలుపుతుంది. అవన్నీ రెడీ చేసుకొని మేము రెడీ అయ్యి దేవుడి దగ్గరికి వెళ్ళి పూజ చేయించుకుంటాం. నేనైతే అప్పుడు పోలే, ఇది ఇప్పుడు పోతున్నా పోతున్నా అంటే ఇంకా పోయే వరకు చూద్దాం.
మా మూడు ఎట్లా పని చేస్తుందో తెలియదు.
నా మైండ్ ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు. లాస్ట్ ఇయర్ కూడా అంతా రెడీ అన్నీ అయిపోయినాక ఇంకా రానంటే రాను నేను అన్న అట్లా అవుతుంది.
హలో అందరికీ బాయ్. మీరు బాగుర్రా? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
ఇంకా
ఈరోజు మేము వినాయకునికి పులిహోర చేస్తున్నాం. అంటే మా గల్లీలో ఒక రెండు ఉన్నాయి, అవతల గల్లీలో ఒకటి ఉంటుంది పెద్ద దేవుడు. ఇంకొకటేసారి అన్ని దేవుళ్ళకి పని తీర్చుకుందామని అన్ని దేవుళ్ళకి ఒకసారి పులుసు మసలు పెట్టిన ఫస్ట్ కలమాకు పట్టి పొట్టి మిరపకాయలు కొంచెం బెల్లం వేసి తర్వాత పోసి చేసిన. ఇగో ఇది పోసు, ఇందులో పోసి వేస్తా.
పోసేసింది, పులిహోర కలుపుతుంది.
పోసి వేసి ఇగో ఇట్లా కలుపుకొని ఇగో ఇట్లా
అన్నం వండి ముందే కొంచెం
అన్నం వండి ముందే అందులో పోసేసుకొని
కలుపుకోవాలి.
ఇగో మేమైతే ఇట్లా చేస్తాం. మాకైతే ఇట్లనే చేస్తుంది. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ బాక్స్లో
కామెంట్ చేయి.
కామెంట్ చేయండి.
మా అత్తమ్మ వీడియోస్ చూసి చూసి అప్డేట్ అయిపోయింది మొత్తం.
మేమైతే ఇక ఫస్ట్ అన్నం వండుకొని దీనికి జీలకర్ర మెంతుల పొడి ఉప్పు పట్టించి ఇట్లా చేస్తాం.
పులిహోర అయితే కలుపుతుంది మా అత్తమ్మ. అత్తమ్మ, నీకు పులిహోర కలపడం వచ్చా? ముచ్చట్ల పులిహోర కలపడం వచ్చా? ఈ పులిహోర కలపడం వచ్చా? ఏదైనా కలుపుతుంది బాగానే మా అత్తమ్మ. పులిహోర కలిపి పెట్టుడు అయిపోయింది. ఇప్పుడు స్వీట్ చేసింది, స్వీట్ కూడా సపరేట్ చేస్తుంది అనమాట. మూడు దేవుళ్ళ కాడికి కదా. ఇక్కడ అన్నీ రెడీ చేసి అయితే పెట్టినాము. పులిహోర, స్వీటు, ఇంకా ఇవి రెండేమో వేరే దేవుని దగ్గరికి. మొత్తం మూడు ప్లేస్లలో పెట్టిన దేవుళ్ళ దగ్గరికి ప్రసాదాలు చేసినాము. ఒక దేవుడి దగ్గరికి అత్తమ్మ వాళ్ళు పూజ చేయించడానికి పోయిర్రు, నేను వెళ్ళలేదు. వాళ్ళు అక్కడ పూజ దగ్గర కూర్చుంటారు. ఆ పూజ అయిపోయినాక ఇంకో మా గల్లీలో ఉన్న గణేషుని దగ్గరికి అందరం వెళ్తాము. అప్పుడు నేను కూడా పోతా. ఏది బుడ్డోడు కూడా పోయిండు. ఇంకా మా ఆయననేమో ఆఫీస్ నుంచి రాలే. ఆయన వచ్చిన తర్వాత నేను, ఆయన, ఇంకా అత్తమ్మ వాళ్ళు కూడా అది అయిపోయినాక వచ్చినాక అందరం కలిసి ఇక్కడికి వెళ్తాం.
అగో ఫోటో దిగు.
హస్తో
తీసుకో. ముఖం పైన ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి.
ఒక దేవుడి దగ్గర అత్తమ్మ మామయ్య పూజ మీద కూర్చున్నారు. అక్కడ పూజ అయిపోయినాక ఇంటికి వచ్చి ఒక 10 నిమిషాలు అట్లా రిలాక్స్ అయ్యి మళ్ళీ ఇంకో మా గల్లీలో ఉన్న వినాయకుడి దగ్గరికి వచ్చినాం పూజకి. ఇక్కడ నేను ఇంకా మా ఆయన కూర్చున్నాం అనుకోకుండా. మా బుడ్డోడు రాగానే కొద్దిసేపు రచ్చ రచ్చ చేసి ఇంకా తర్వాత బుద్ధిగా కూర్చొని పూజ చేస్తున్నాడు మాతో పాటు అక్షంతలు వేస్తూ. పూజ కూడా తొందరగానే అయిపోయింది, ఎక్కువ మంది ఎవ్వరు లేకుండా. ఇంకా తొందరగా ప్రసాదాలు కూడా పెట్టేసి వెళ్ళిపోదామంటే మా బుడ్డోడికి కొత్త కొత్తవన్నీ కనిపిస్తూ ఉంటాయి, వాటిని ఏదేదో చేస్తూ ఉంటాడు. వీడిని ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే భయం అవుతుంది, అట్లా తయారైంది. ఇక్కడ ఉండంగానే అత్తమ్మ వాళ్ళు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిండ్రు. ఇంకా మేము వెళ్ళేసరికి హారతి ఇస్తుండ్రు. హారతి తీసుకొని సేమ్ అక్కడ కూడా ప్రసాదాలు పంచిపెట్టి ఇంటికి వచ్చేసినాం. ఇటు చూడు, నువ్వు భజన ఎట్లా చేసినావే దేవుడి దగ్గర? భజన ఎట్లా చేసినావు? ఎట్లా దండం పెట్టినావు జడ్జకి? అట్లా మొక్కినావా? ఏం మొక్కుకున్నావు మరి? ఆ? ఏం మొక్కినావు? అట్లా మొక్కినావా? ఏమని మొక్కినావే? బచ్చ చదువుకోవాలని మొక్కినావా? మళ్ళీ ఏమని మొక్కినావు? ఇంటికి వచ్చి మేమేమో తిని పడుకుందాం అనుకుంటే ఈ నానమ్మకి మనవడికేమో ఫోను, ఈ వీడియోస్, ఫొటోస్ ఇదే ఉంటుంది. 11 అవుతుంది, ఇంకా ఇద్దరు హాల్లోనే కూర్చుండిపోయిండ్రు. ఏమన్నా అంటే నాని కంటే ముందు మనవడే ఫైర్ అయిపోతాడు, అందుకే వదిలేసిన. ఇంకా కొద్దిసేపు అట్లా కూర్చొని ఇంకెప్పుడు పడుకుర్రో తెలీదు, నేనైతే వెళ్ళిపోయినా. ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం మళ్ళా.